అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ప్రస్తుతానికి కాల్పుల విరమణ అనేది ఒక తాత్కాలికమే. దీనిపైన పలు రకాలుగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ గట్టిగా దెబ్బ కొట్టడానికి మన కేంద్ర పెద్దలు కావచ్చు, భారత సైన్యం కావచ్చు సిద్ధంగా ఉన్నారు. పాకిస్తాన్ను అంతం చేయడానికి మన భారత సైన్యం సిద్ధంగా ఉన్నది అనే విషయాన్ని భారతదేశ ప్రజలతో పాటు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈసారి అయితే పాకిస్తాన్ను ఉపేక్షించే పరిస్థితుల్లో మన భారతదేశం లేదు. మన భారత సైన్యం కూడా వారిపై దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి ఆర్థిక వ్యవస్థలను కూడా దృష్టిలో పెట్టుకొని కొంతవరకు కాల్పుల విరమణ ఆపి ఉండవచ్చు. మనము కాల్పుల విరమణ నిలిపివేశాక పాకిస్తాన్ సైన్యం మన సరిహద్దులో దాడి చేసిన తర్వాత చాలామంది దేశాల పెద్దలు పాకిస్తాన్పై మండిపడ్డారు. ఎందుకంటే భారత్ చెప్పిన విధంగా వ్యవహరిస్తుంది, పాకిస్తాన్ సైన్యం ఉల్లంఘిస్తుంది అని చాలామంది పాకిస్తాన్ దేశం ఎలాంటిదో పలు దేశాల పెద్దలు తెలుసుకునేలా మన భారత సైన్యం చేసింది. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏంటంటే, కాల్పుల విరమణ అనేది తాత్కాలికం. ఇది భారతీయులందరూ గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ పాకిస్తాన్తో భారత చర్చలు జరిపినా అవి ఉగ్రవాదులపైన మాత్రమేనని ప్రధానమంత్రి క్లియర్గా చెప్పడం జరిగింది. ఇందులో భారతీయులు ఎలాంటి సందేహపడాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ను ఎప్పుడైనా భారత సైన్యం అంతం చేస్తుంది. వారు కానీ తోక తిప్పితే, భయపడి భారతదేశానికి లొంగిపోయి ఉగ్రవాదులను మన దేశానికి అప్పగిస్తే వారికి భవిష్యత్తు ఉంటుంది. లేదా వారు దాడులు చేశారంటే ఖచ్చితంగా భారత సైన్యం ప్రతి దాడులు చేస్తుంది, పాకిస్తాన్ అంతమైపోతుంది. ఇది వాస్తవం. ఇప్పటికైనా చాలా మందిలో ఉన్న సందేహాలు తీరిపోతాయని ఆశిద్దాం.